ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆషాఢమాస కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. దీన్ని కామిక ఏకాదశి అని పేర్కొంటారు. ఈ ఏడాది జూలై నెల 21వ తేదీ సోమవారం రోజు ఈ ప్రత్యేక ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశి మరింత ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే ఈ నెల 21వ తేదీన 3 శుభప్రదమైన అరుదైన యోగాలు ఏర్పడుతున్నాయి. ఆ రోజు ఏ అరుదైన యోగాలు ఏర్పడుతున్నాయో తెలుసుకుందామా? ఈ యోగాల్లో శివకేశవుల ఆరాధన వల్ల కలిగే ఫలితాలను మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో శుభకార్యాలకు వృద్ధి యోగాన్ని చాలా అనుకూలమైనదిగా పరిగణిస్తారు. ఈ యోగంలో చేసే పనులు తప్పకుండా ఫలవంతమవుతాయి. సర్వార్థ సిద్ధి యోగం కోరిన కోరికలను నెరవేర్చడానికి ఉత్తమ సమయం. ప్రతి పనిలో అడ్డంకులు రాకుండా విజయాన్ని పొందడంలో దీన్ని శుభయోగంగా పరిగణిస్తారు. అమృత సిద్ధి యోగం జ్యోతిష శాస్త్రంలో అత్యంత పవిత్రమైంది, శక్తివంతమైంది కూడా. ఈ యోగంలో చేసే చర్యల శుభ ఫలితాలు శాశ్వతమైనవి. అవి వ్యక్తికి దీర్ఘాయువును ప్రసాదిస్తాయి. ఆషాఢమాసం కామిక ఏకాదశి సోమవారం రోజున ఈ 3 యోగాలు కలిసి ఏర్పడుతున్నాయి. అందువల్ల ఈరోజు అసాధారణమైనది, శక్తివంతమైనది, అత్యంత పవిత్రమైనది కూడా. అనంతమైన రెట్లు ఎక్కువ ఫలితాలను అందించే ఒక అద్భుత అరుదైన యోగం. ఈరోజు శివకేశవులకు ప్రత్యేక పూజలు, ఆరాధనలు చేయాలి. శివలింగానికి జలాభిషేకంతో పాటు పెరుగుతో అభిషేకం చేస్తే మంచిది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించాలి. శివ చాలీసా, రుద్రాష్టకం లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించడం మంచిది. మీ కోరికలు నెరవేరాలనే సంకల్పంతో పూజ చేయండి. ఈరోజు ఉపవాసం ఉండి విష్ణువును పూజించడం కూడా ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. శ్రీ మహాలక్ష్మిని కూడా ఆరాధించాలి. ఈ కామిక ఏకాదశి రోజున నెయ్యితో విష్ణు స్వరూపమైన శ్రీకృష్ణుని ఆరాధించాలి. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన తర్వాత వచ్చిన మొదటి ఏకాదశి కావడంతో దీనికి చాలా ప్రత్యేకత ఉంది. ఈరోజు చేసే పూజల వల్ల పాప పరిహారం జరుగుతుందని, సకల బాధలు తీరతాయని భక్తుల విశ్వాసం. ఈ యోగాలలో పేదలకు అవసరమైన వారికి దానం చేయడం వల్ల పుణ్యం వస్తుంది. గ్రహాల ప్రతికూలత తొలగిపోతుంది. కొత్త పని ప్రారంభించడానికి, పెట్టుబడి పెట్టడానికి లేదా ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడానికి ఈ రోజు చాలా శుభప్రదం. అందుకనే మీరందరూ ఆనందంగా ఉండాలని ఆకాంక్షిస్తూ సెలవు.